హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో Hospetలో ఉన్న TungabhadraDam మరి పార్క్కి వెళ్ళాము. ఎవరితో వెళ్ళాము, ఎప్పుడు వెళ్ళాము, ఎందుకు వెళ్ళాము, అలాగే అక్కడ ఏం చేశాము, మరియు ఈ వీడియో వదలడానికి ఇంత లేట్ ఎందుకయింది అనేది అన్ని విషయాలు ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. Hospet అనేవి చాలా ఉన్నాయి. ఇది హంపి దగ్గర ఉన్న Hospet. ఇక్కడ మా అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడు. ఫస్ట్ టైం మేము హాస్టల్ చూడ్డానికి మరియు కాలేజ్ చూడ్డానికి వచ్చింది, తర్వాత రాలేదు. ఇప్పుడు థర్డ్ ఇయర్ వాడు చదివేది, ఇంకా లాస్ట్ ఇయర్ కదా. ఇది ఒకసారి రా మమ్మీ ఎన్నిసార్లు పిలిచినా మాకు రావడానికి కుదరలేదు. ఈసారి వెళ్ళొద్దాం అనేసి వచ్చాను. ఇదే TungabhadraDam. ఇక్కడ ముందునే పార్క్ చేశారు పిల్లలు ఆడుకోవడానికి అంతా. ఇక్కడ పార్కింగ్ కూడా చాలా బాగుంది. కానీ తినడానికి మటుకు ఏది స్నాక్స్ అనేది దొరకదు బయట. ఓన్లీ అక్కడ మొక్కజొన్నలు మరియు సోడా అంతే దొరుకుతుంది. లోపల అయితే తినడానికి చాలా ఉన్నాయి, కానీ నాన్ వెజ్ మిక్స్ ఉన్నందుకు మేమైతే ఏం తినలేదు. ఇంకా మా అబ్బాయి నేను గాడి బైక్ తీసుకొచ్చాడు. బైక్ పార్క్ చేసి వస్తానని పార్క్ చేసి వచ్చాడు. లోపల ఎంట్రన్స్ తీసుకుపోవాలంటే టికెట్స్ ఉన్నాయి. అక్కడ టికెట్ తీసుకుందామని నేను టికెట్స్ తేవడానికి లైన్ నించుని టికెట్ తీసుకొచ్చాను. ఇంకా లోపలికి వెళ్ళాము. మా అబ్బాయితో ఫస్ట్ టైం నేను ఇలా డ్యామ్ పార్క్ చూడ్డానికి వచ్చింది. ఎప్పుడు నేను ఇక్కడ Hospetకు రాలేదు. ఆడపిల్లలైతే మా చిన్నమ్మాయి హాస్టల్లో ఉన్నప్పుడు వారానికి ఒకసారి కాకపోతే నెలకు ఒకసారి అలా వెళ్ళ వెళ్తూ ఉండేదాన్ని. కానీ అబ్బాయి కదా, వాడే వచ్చేవాడు, వాడే వెళ్ళిపోయేవాడు. అందుకని నేను ఎప్పుడు రాలేదు. ఇంకా లాస్ట్ ఇయర్ ఇక్కడ పక్కన ఆ ఉలిగమ్మ దేవి దేవస్థానం అని ఉంది, అది కూడా చాలా బాగుంది. అది మరి పార్క్ ఇలాగా అంతా చూసొద్దాము ప్రతిసారి చెప్పేవాడు, కానీ మాకు రావడానికి కుదరలేదు. ఈసారి కుదురుపాటు చేసుకొని వచ్చాను. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఎనిమల్స్ లాగా కనిపిస్తున్నాయి, కానీ అవి బొమ్మలు చూడ్డానికి పెట్టారు. అలాగే ఇక్కడ ఆడుకోవడానికి కూడా చాలా గేమ్స్ ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మ్యూజికల్ కారంజీ కూడా ఉంది, అది కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్ అదే హైదరాబాద్ లో మేము డబ్బులు పెట్టి మరి చూడ్డానికి వెళ్ళాము. ఇక్కడైతే ఎక్స్ట్రా టికెట్స్ ఏం లేవు, ఆ ఎంట్రన్స్ కి ఏం టికెట్ ఇచ్చాం కదా, అదే దాంతోనే చూడొచ్చు. ఇంకా గేమ్స్ అవన్నీ ఏమన్నా ఆడుకోవాలంటే అక్కడంతా డబ్బులు కట్టి ఆడాలి. చాలా గేమ్స్ ఉన్నాయి. అంటే చిన్న పిల్లలైతే అవన్నీ ఆడుకుంటారు. మా అబ్బాయి కూడా పెద్దగా అయ్యాడు, మేము కూడా అలాంటి ఇంట్రెస్టే లేదు నాకు. ఇంకా అన్ని చూసాము, విండో షాపింగే చేసాము. ఇంక ఇప్పుడు పైకి డ్యామ్ చూడ్డానికి వెళ్తున్నాము. నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. Only two kilometres, one and half kilometres ఉండొచ్చు. అక్కడ వాళ్ళదే బస్ పెట్టారు. థర్టీ రూపీస్ ఏమో చార్జ్ చేశారు. అక్కడంతా చుట్టూ నడుచుకుంటూ చూడే లోపలే నాకు కాళ్ళు లాగేస్తున్నాయి. ఇంకా బస్ టికెట్ తీసుకుందామని బస్ టికెట్స్ తీసుకొని పైకి వచ్చి డ్యామ్ కూడా చూసాము. ఇంకా కిందికి వస్తున్నాము. అంత లోపల మబ్బు అవుతూ వస్తుంది. ఎంత లేట్ నైట్ అవుతుందో అంత బాగా కారంజి కనిపిస్తుంది అనేసి ఇక్కడే కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఇంకా కిందికి వచ్చాము. మేము వచ్చే లోపల కారంజి అయితే మ్యూజికల్ కారంజి స్టార్ట్ అయింది. చూడ్డానికైతే రెండు కళ్ళు చాలవు, అంత బాగుంది. వినడానికి కూడా దానికి తగ్గట్టు సాంగ్స్ వేశారు. ఆ సాంగ్స్ పెడితే కాపీరైట్ రావచ్చని నేను సాంగ్స్ మ్యూట్ చేసి వేరే మ్యూజిక్ వేస్తాను, చివరి వరకు చూడండి. నేను ఇప్పుడైతే Hospet వెళ్ళలేదు, చాలా రోజులైంది. ఎందుకు వీడియో చేయడానికి లేట్ అయిందంటే మా అమ్మాయి చిన్నమ్మాయి ప్రెగ్నెంట్ ఉంది కదా, తనకు వామిటింగ్స్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా తర్వాత డెలివరీ అయింది. డెలివరీ అయిన ఇంట్లో అయితే ఎంత పనులు ఉంటాయో, పిల్లలతో అస్సలు కుదరదు. అందుకని ఇంకా నాకు ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కుదరలేదు. అయినా సరే ఒక మెమరీ ఉంటుంది కదా, అది మా కొడుకుతో పాటు వెళ్ళిందంటే ఇంకా మెమొరబుల్ గా ఉంటుంది కదా, అందుకని ఆ, ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నేను మొన్ననే అన్ని వీడియోస్ యాభై ఎక్కువ నిండిపోయాయి కదా, డిలీట్ చేద్దామని చూస్తుంటే TungabhadraDam వెళ్ళినవి, ఇక్కడ పార్క్కి వెళ్ళినవి అన్ని వీడియోస్ ఒక్కటి కూడా డిలీట్ కాకుండా అలాగే ఉంది. లేట్ అయినా పర్వాలేదు, ఒక మెమొరీ ఉంటుంది కదా, ఒక గుర్తింపు ఉంటది అనేసి నేను అలాగే మా ఆడియన్స్ కి అందరికీ కూడా చెప్దాము, షేర్ చేసుకుందాము. ఎందుకంటే మా యూట్యూబ్ ఛానల్ ఇంతవరకు రావాలంటే చాలానే కష్టపడ్డాము. ఫస్ట్ మాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ ఉన్నప్పుడే చాలా హ్యాపీగా కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసాము. అప్పటి నుంచి ఎంతో కష్టపడినాక ఇప్పుడు ఫాలోవర్స్ కూడా ఎక్కువ అయ్యారు, థర్టీ సిక్స్ థౌజండ్ ప్లస్ అయ్యారు. అలాగే వ్యూవర్స్ కూడా ఎక్కువ అయ్యారు. మీతో షేర్ చేసుకుంటే అదొక నాకు మెమొరీగాను ఉంటుంది అనేసి నేను ఈ వీడియో లేట్ అయినా సరే అప్లోడ్ చేద్దాం అనేసి వీడియో అప్లోడ్ చేశాను. ఎందుకంటే మా చిన్నమ్మాయి కాలేజీ చదువుతూ హాస్టల్లో ఉన్నప్పుడు నెలకు ఒకసారి వెళ్ళి చూసేదాన్ని. మరి తనకి ఎప్పుడు సెలవులు ఉన్నాయి రావాలన్నా నేనే వెళ్ళి పిలుచుకొచ్చేదాన్ని. కానీ అబ్బాయిలకైతే అంత కేర్ చేయం కదా, నీవేం అబ్బాయి ఒక్కడే రావచ్చు అని చెప్తాము. అలాగే మగపిల్లలు తాము కూడా ఒక్కరే వస్తారు. మీ ఇంట్లో ఎలా ఉంది అనేది కమెంట్ లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో Hospetకి దగ్గర ఉన్న శ్రీ క్షేత్ర ఉలిగమ్మ దేవి దేవస్థానం ఉంది, అక్కడికి కూడా వెళ్ళాము. అక్కడ స్పెషల్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.